జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. చైత్రశుద్ధ నవమి, శ్రీరామనవమి మహాపర్వదినం, చాలా పవిత్రమైనటువంటి పండుగ దినం. శ్రీరామనవమి రోజున శ్రీరామనామ తారక మంత్రాన్ని పారాయణం చేయడం వలన, జపించడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా సకల పాపాలు హరించబడుతూ ఉంటాయి. రామనామం పరమ పావనమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది. అందువల్ల శ్రీరామనవమి రోజున తారక మంత్రాన్ని పారాయణం చేయడం వలన సంసార సాగర కష్టాలన్నీ కూడా పారద్రోలడానికి, భవబంధాలు దాటడానికి రామనామం ఎంతో సహాయపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ తారక మంత్రం జ్ఞానాన్ని ఇస్తూ ఉంటుంది, జన్మరాహిత్యాన్ని కూడా కలగజేస్తూ ఉంటుంది. ఈ యొక్క తారక మంత్రం విష్ణు సహస్రనామ పారాయణం, శివ సహస్రనామ పారాయణం చేసినటువంటి మహాపుణ్యం కూడా లభిస్తూ ఉంటుంది. తలిచినటువంటి పనులన్నీ కూడా నిర్విఘ్నంగా, విజయవంతంగా పూర్తి అవుతూ ఉంటాయి. అందువలన పరమ పావనమైనటువంటి, పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క తారక మంత్రాన్ని శ్రీరామనవమి రోజున మూడుసార్లు ఎవరైతే పారాయణం చేస్తూ ఉంటారో, ఎవరైతే జపిస్తూ ఉంటారో వారందరికీ కూడా శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. అందువలన ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామనవమి రోజున రామ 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 అనేటువంటి రామనామాన్ని మూడుసార్లు పఠించండి, పారాయణం చేయండి. అదేవిధంగా తారక మంత్రం, శ్రీరామచంద్రమూర్తి చెప్పినటువంటి తారక మంత్రం ఏదైతే ఉన్నదో ఆ తారక మంత్రాన్ని తప్పనిసరిగా మూడుసార్లు పారాయణం చేయండి. సకల శుభాలను పొందండి. శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు కండి. జై శ్రీరామ్. శ్రీరా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. తప్పనిసరిగా ఈ తారక మంత్రాన్ని పారాయణం చేయండి. శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి.